Hi, hello, welcome to PJ News. ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి చాలా మంది వ్యక్తులు చాలా యాక్టివ్ అయ్యారు. కానీ జనసేన సోషల్ మీడియా కూడా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి గల కారణాలు ఏంటి? దీని గురించి అసలు జనసేన పార్టీకి సంబంధించినటువంటి rayapati aruna గారు ఉన్నారు, అధికార ప్రతినిధి, ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే రీసెంట్గా మనం చూస్తున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ 2.0 అని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో ఆ రోజు నుంచి కూడా చాలా యాక్టివ్గా, నిజంగా చెప్పాలంటే సినిమాలని రాజకీయాలని శాసించే స్థాయిలోకి వెళ్ళిపోయిందా అనుకునే స్థాయికి మళ్ళీ చాలా ఎక్కువగా యాక్టివ్గా కనిపిస్తుంది. దీనికి కారణం జనసేన తక్కువ అవటం అని అనుకోవచ్చా?
ఇక్కడ ఒకటండి, వైసీపీకి ప్రస్తుతం పనేమీ లేదు. ఆల్రెడీ గెలిచిన 11 మంది కూడా కనీసం అసెంబ్లీకి కూడా వెళ్లకుండా బయట పనికి మాలినతనంగా తిరుగుతూ ఉన్నారన్న విషయం మీ అందరికీ తెలుసు, మొదటిది. రెండోది ఏంటి అంటే, ఇప్పుడు కేసులు, పాత కేసులు బయటపడకుండా కాపాడుకోవాలి అన్నా, గత 5 ఏళ్ల పాటు చేసినటువంటి అవినీతి అనేది బయటపడకుండా కాపాడుకోవాలి అన్నా, ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం అనేది వాళ్ళకి మెయిన్ గా ఉండాల్సినటువంటి టాస్క్. అందులో భాగంగానే 290 కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ సోషల్ మీడియాని అలాగే యూట్యూబ్ ఛానల్స్ అన్నింటినీ కూడా యాక్టివ్ చేశారని చెప్పేసి మాకున్నటువంటి సమాచారం. మొదట ఏదైతే నిరుద్యోగం ఎక్కువగా ఉండి ఈ ఇతరులను తిట్టడం, ఇతరుల మీద అబద్ధపు వీడియోలు చేయడం, ఇతరుల మీద అబద్ధపు పోస్టులు వేయటమే ఆదాయంగా మార్గంగా ఎంచుకున్నటువంటి సోషల్ మీడియా టీం ఏదైతే ఉందో, గతంలో వైసీపీ ఆర్గనైజింగ్ గా ప్రజా ఖజానా నుంచి ఆ వ్యవస్థను నడిపింది. ఇవాళ ప్రజా ఖజానా నుంచి డబ్బులు ఇచ్చేటువంటి ఛాన్స్ లేదు కాబట్టి కొద్ది రోజుల మధ్యలో సైలెంట్ గా ఉన్నా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ యొక్క అవినీతి సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి యాక్టివ్ గా ఉంచాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి మళ్ళీ సొంత డబ్బులు 290 కోట్ల రూపాయలు వెచ్చించి సోషల్ మీడియాని యాక్టివ్ చేసినట్లుగా మాకున్నటువంటి సమాచారం. అందులో భాగంగానే ఐప్యాక్ కూడా మళ్ళీ కలిసి ఐప్యాక్ టీంను కూడా ఇందులో భాగస్వామ్యంగా చేసుకున్నట్టుగా తెలుస్తోంది. దాంట్లో భాగంగానే అక్కడక్కడ కొన్ని పోస్టర్లు వెలుస్తున్నాయి ఈ మధ్య గ్రామాల్లో, మీరు చూస్తున్నారో లేదో. ఒక పార్టీ మీద ఒక పార్టీ వేసుకున్నట్లుగా, ఒక నాయకుడి మీద ఇంకొక నాయకుడు వేసుకున్నట్లుగా వివిధ రకాలైనటువంటి కంటెంట్లతో, అది కేవలం పార్టీ ప్రమోషన్, నాయకుడి ప్రమోషన్, లేదంటే పార్టీని తిట్టడం అట్లాంటివి కాకుండా జనరలైజ్డ్ ఇష్యూస్ ని ప్రొవోకివ్ గా, అంటే లోకల్ గా అవి ఒక ఆగ్రహావేశాలను రెచ్చగొట్టి గొడవలు అయ్యే విధంగా చేసేలాగా కొన్ని బ్యానర్లు వెలుస్తున్నాయి అక్కడక్కడ. ఇవన్నీ కూడా ఐప్యాక్ తో ఏకమైనటువంటి వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి వికృతపు చేష్టలు అని చెప్పేసి మాకున్న సమాచారం.
ఓకే.
దీన్ని డిఫెండ్ చేయాలి అంటే అగ్రెసివ్ గా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీల సోషల్ మీడియా మీద ఉంది. కానీ వీళ్ళేంటంటే ప్రభుత్వం పనిని ప్రమోట్ చేయడం వరకు మాత్రమే ఆగిపోయారు, దానికి మించి అంత జరగట్లేదు. ఈ ఉన్మాద మూకలు చేసేటువంటి ఉన్మాద కాండల్ని డిఫెండ్ చేయడానికి మా సోషల్ మీడియా ఇంకా యాక్టివ్ అవ్వలేదు, ఇది మాత్రం క్లియర్. మొన్న రీసెంట్ గా కిరణ్ రాయల్ విషయంలో జరిగిన దానిలో పూర్తిగా తేటతెల్లం అయిపోయింది.
అవును.
వాళ్ళు సోషల్ మీడియా పరంగా ఎంత అటాకింగ్ గా వెళ్ళారు, దాన్ని డిఫెండ్ చేయడంలో వీళ్ళు ఎంత వెనకబడ్డారన్న విషయం క్లియర్ అయిపోయింది.